Hi friends, what you do in private always shows in public. మీరు ఎవరికీ తెలియకుండా ప్రైవేట్గా చేసే పని పబ్లిక్గా అందరికీ బహిర్గతమవుతుంది. ఆశ్చర్యంగా ఉందా? చుట్టూ ఒకసారి పరిశీలించి చూడండి. కొంతమంది కాన్ఫిడెంట్గా కనపడతారు, కొంతమంది ఫిట్గా కనపడతారు, మరికొంతమంది సక్సెస్ఫుల్గా ఎదుగుతుంటారు. అప్పుడు మనం అనుకుంటూ ఉంటాం వాళ్ళకి అదృష్టం కలిసి వచ్చిందేమో అని. కానీ నిజం ఏంటంటే my dear friends, ప్రతి ఒక్కరూ ప్రైవేట్గా ఏం చేస్తున్నారో అది ఏదో ఒకరోజు అందరికీ పబ్లిక్గా కనబడుతుంది. అది ఏ విధంగా అంటే, మీరు బాగా చదువుకున్నారనుకోండి, మంచి విజ్ఞాన సముపార్జన చేస్తున్నారనుకోండి, మీరు చదివింది, నేర్చుకుంది మీరు మాట్లాడే మాటల్లో కనపడుతుంటుంది. చదవకపోతే మీ మాటల్లో అంత పవర్ ఉండదు కదా. బాగా చదివితే మీరు మాట్లాడే ప్రతి మాటలోనూ తేడా అవతలి వారికి తెలుస్తుంది. మీరు బాగా చదువుకున్నారని అందరికీ అర్థమవుతుంది. మీరు జిమ్లో నిశ్శబ్దంగా వర్కౌట్స్ చేస్తున్నారనుకోండి, వాటి ఫలితం మీ ఫిజిక్లో కనబడుతుంది. You can't fake strength my dear friends. శక్తి లేకపోయినా ఉన్నట్లు మనం నటించలేం. డిసిప్లిన్ని మార్పు చేయలేం. మీ శరీరం మీరు నిశ్శబ్దంగా చేసే పని యొక్క ఫలితాన్ని బహిర్గతం చేస్తుంది. మీరు ఎటువంటి ఆహారాన్ని తీసుకుంటారో దాని రిజల్ట్ మీ ఎనర్జీ లెవెల్స్లో కనబడుతుంది. అదే జంక్ ఫుడ్ తిన్నారనుకోండి, అలసట. సమతుల్యమైన పౌష్టికాహారం తీసుకున్నారనుకోండి, స్పష్టమైనటువంటి ఆలోచన, అలసట లేకుండా పనిచేసే శక్తి మీకు ఉంటుంది. ఎనర్జీ అనేది మోటివేషన్తో రాదు my dear friends, అది ఎనర్జీ మేనేజ్మెంట్తోనే వస్తుంది. మీ డిసిప్లిన్ మీ కాన్ఫిడెన్స్లో కనపడుతుంది. మీ కాన్ఫిడెన్స్ అంటే బిగ్గరగా మాట్లాడడం కాదు, నేను దేనికైనా సిద్ధం అనే నిశ్శబ్దమైన నమ్మకం, మన మీద మనకుండే ఆత్మవిశ్వాసం, మీరు పని మీద పెట్టే ఫోకస్ మీ ఫలితాల్లో తప్పకుండా కనపడుతుంది. డిస్ట్రాక్షన్ సాధారణ జీవితాన్ని సృష్టిస్తుంది, కానీ ఫోకస్ అసాధారణమైన గొప్ప జీవితాన్ని నిర్మించిస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, జాగ్రత్తగా వినండి, వీటిని ఎవరు చూడరు. మీరు తెల్లవారుజామునే నిద్రలేచేది, కంఫర్ట్కు నో చెప్పింది, బోర్ అనిపించిన పట్టు వదలకుండా సాధన చేసిన క్షణాల్ని, నెపాల్ని సాకుల్ని పక్కన పెట్టి ఎదుగుదలను మాత్రమే ఎంచుకున్న మీ నిర్ణయాల్ని ఎవరు చూడరు my dear friends. ఇవన్నీ ఎవరికి కనపడు, ఎవరికి తెలియదు. కానీ మీ జీవితం చూస్తుంది, కాలం రికార్డ్ చేస్తుంది, ఫలితాలు అన్నింటినీ బయట పెడతాయి. మీరు ఒక్క రోజులో పైకి ఎదగడం లేదు, ఒక్క రోజులో కింద పడటము లేదు. My dear friends, ఎప్పటి నుంచో మనం పెంచుకున్న అలవాట్లు, ఒకరోజు మిమ్మల్ని, మీరు చేసే పనిని బహిర్గతం చేస్తాయి. కాబట్టి ఈరోజు మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. ఎవరు చూడకపోయినా, ఎవరు గమనించకపోయినా నేనేం పని చేస్తున్నాను, నిశ్శబ్దంగా ఎటువంటి అలవాట్లను పెంచి పోషిస్తున్నాను అని ప్రశ్నించుకోండి. ఎందుకంటే ఆ అలవాట్లే ఇప్పుడు మీ భవిష్యత్తును నిర్మిస్తున్నాయి. గుర్తుంచుకోండి, you are not built in public. మీ నిర్మాణం పబ్లిక్లో జరగట్లేదు, but you are revealed in public. పబ్లిక్లో మీరు బహిర్గతం అవుతున్నారు. మీ నిర్మాణం ఎప్పుడూ ప్రైవేట్లోనే జరుగుతుంది. కాబట్టి ఎవరు చూడకపోయినా మీ చర్యలను జాగ్రత్తగా మీరు ఎంచుకోండి. ఎందుకంటే అవే రేపటి మీ జీవితాన్ని సిద్ధం చేసేది, మీ భవిష్యత్తుని నిర్మాణం చేసేది.